నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న అందమైన కథ చెప్పుకుందాం. ఇది రంగు గురించి కాదు, ప్రేమ గురించి, ఐక్యత గురించి. ఒక నల్ల కోడి, ఒక తెల్ల కోడి మరియు వాటి ముద్దుల కోడిపిల్లల కథ ఇది. వినడానికి సిద్ధంగా ఉన్నారా? అనగనగా ఒక ఊరిలో ఒక పొలం ఉండేది. ఆ పొలంలో చాలా జంతువులు ఉండేవి. వాటిలో రెండు కోళ్లు ఉండేవి. ఒకటి బొగ్గులా నల్లగా ఉండే నల్లకోడి, మరొకటి పాలా తెలుపులా తెల్లగా ఉండే తెల్లకోడి. అవి రెండూ మంచి స్నేహితులు, ఎప్పుడూ కలిసే ఉండేవి. కొన్నాళ్లకు ఆ నల్లకోడికి నల్లటి ముద్దుల కోడిపిల్లలు పుట్టాయి. అచ్చం అమ్మలాగే నల్లగా ఉండేవి. తెల్ల కోడికి తెల్లటి దూదిపింజల్లాంటి కోడిపిల్లలు పుట్టాయి. అచ్చం అమ్మలాగే తెల్లగా ఉండేవి. ఇప్పుడు ఆ పొలంలో నల్లటి కోడిపిల్లలు, తెల్లటి కోడిపిల్లలు పరుగులు తీస్తూ ఆడుకునేవి. ఆశ్చర్యం ఏంటంటే నల్లటి కోడిపిల్లలు, తెల్లటి కోడిపిల్లలు ఏ తేడా లేకుండా కలిసే ఆడుకునేవి. ఒకదాని తోకను ఒకటి తరుముకుంటూ, ఒకదానితో ఒకటి గొంతు విప్పి అరుచుకుంటూ అవి చాలా సంతోషంగా ఉండేవి. నల్లకోడి తన పిల్లలతో పాటు తెల్లకోడి పిల్లలను కూడా చూసుకునేది. తెల్లకోడి కూడా అంతే, తన పిల్లలతో పాటు నల్లకోడి పిల్లలను కూడా చాలా ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఒక డేగ ఆకాశంలో ఎగురుతూ కోడిపిల్లలను చూసింది. అది వాటిని ఎత్తుకుపోవడానికి కిందకు వస్తుంది. అప్పుడు నల్లకోడి, తెల్లకోడి రెండూ ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ డేగ మీదకు దూకాయి. అవి ఏ కోడిపిల్ల నల్లదో, ఏ కోడిపిల్ల తెల్లదో చూడలేదు. తమ పిల్లలందరినీ కాపాడుకోవడమే వాటి లక్ష్యం. డేగ భయపడి పారిపోయింది. ఈ సంఘటన చూసిన పొలంలోని మిగతా జంతువులన్నీ అర్థం చేసుకున్నాయి, రంగు ముఖ్యం కాదు, మనసు, ప్రేమ, ఐక్యత ముఖ్యమని. నల్లకోడి, తెల్లకోడి వాటి పిల్లలను రంగుతో సంబంధం లేకుండా ప్రేమగా చూసుకున్నట్లే మనం కూడా మనుషులను వారి రూపంతో కాకుండా వారి మనసుతోనే ప్రేమించాలి. అందరూ సమానమే. చూశారు కదా, చిన్న కోడిపిల్లల కథ మనకు ఎంత పెద్ద నీతిని చెప్పిందో. మనం కూడా ఎప్పుడూ రంగుల గురించి ఆలోచించకుండా అందరినీ సమానంగా, ప్రేమగా చూసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.